Omnarayana Aadinarayana Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ భాగంలో ఒక ప్రత్యేకమైన విశిష్టమైన ఒక అద్భుతమైన స్వయంభూ ఏకశిల దత్తాత్రేయ స్వామి ఆవిర్భావంకు సంబంధించి నేను స్వయంగా తెలుసుకున్న వివరములు నా గురు బంధువులతో షేర్ చేసుకుందామని నా ఈ చిన్న ప్రయత్నం. అవి ఇలా ఉన్నాయి. పెన్నా నదీ తీరంలో ఉన్న కోటి తీర్థం, నెల్లూరు జిల్లా చేజర్ల మండలం. ఇది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి తపోభూమి. పన్నెండు సంవత్సరముల వారి పాద స్పర్శతో పునీతమైన నేల. ఇక్కడ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మందిరం దుని భక్తులకు అనుగ్రహించుటకు ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ప్రత్యక్ష శిష్యుడు శ్రీ గోపాలయ్య స్వామి వారు వారి సమాధి మందిరం అనే మరొక పుణ్యధామం కూడా ఇక్కడ నెలకొని ఉంది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి చేత అనుగ్రహించబడిన వారి భక్త పరమాణువు శ్రీ సుబ్బమ్మ గారు సాధనలు చేసిన గృహం కూడా ఇక్కడ ఉంది. ఈ గృహం ఇప్పుడు ఆశ్రమ కార్యక్రమములకు వినియోగించబడుతుంది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి చేత నాటబడిన మర్రి వృక్షం ఈ సంఘటనలకు ప్రత్యక్ష సాక్షిగా నిలుస్తుంది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగిన ఎన్నో అద్భుత సంఘటనలకు కోటి తీర్థం ఒక ప్రత్యేక ఆలంబనగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయం నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళే దారిలో ఒక దేవాలయం ఉంది. జ్ఞానేశ్వరి నిలయం అని పేరు ఉంటుంది. ఇది ఒక పుణ్య దంపతులచే నిర్వహించబడుతుంది. అమ్మగారి పేరు ప్రమీలాదేవి గారు. వారి భర్త గారి పేరు తెలుసుకోలేదు. వారు కాకినాడ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేసేవారు. అమ్మవారు అంటే అనఘాదేవి సరస్వతీమాత రూపంలోనూ వీరికి ఇచ్చ సరస్వతీమాత రూపంలో వీరికి ఇచ్చిన సూచనల ప్రకారం మరియు అదేవిధంగా శ్రీ షిరిడి సాయినాథులు వారి ఆదేశం ప్రకారం ఇచ్చటకు ఈ పుణ్య దంపతులు విచ్చేశారు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే అనఘామాత శ్రీ సరస్వతీమాత రూపంలోనూ, వేదమాత శ్రీ గాయత్రీమాత రూపంలోనూ వారికి దర్శనమిచ్చారు.
అమ్మవారి ఆవిర్భావం, శ్రీ స్వామివారి ప్రతిష్ట, ప్రతిష్ట జరిగిన తీరు, ఆ రోజు జరిగిన ముఖ్యమైన సంఘటనలు ఇలా ఉన్నాయి. ఇక్కడకు సమీపంలో జ్ఞానేశ్వరి దేవాలయంకు సమీపంలో ఉన్న శ్రీ షిరిడీ సాయినాథుల వారి మందిరములో సుదర్శన హోమం జరిగింది. ఆ హోమం ఈ పుణ్య దంపతుల ఆధ్వర్యంలో జరిగింది. సుదర్శన హోమం ఎనిమిది రోజులు జరిగింది. ఆఖరి రోజున పూర్ణాహుతి. పూర్ణాహుతి నుండి అనఘాదేవి ఒక వెలుగు రూపంలో, ఒక శక్తి రూపంలో అయోనిజగా ఆవిర్భవించారు. ఆ పూర్ణాహుతి జరిగిన రోజు పూర్ణాహుతికి ముందు ఉదయం ఈ పుణ్య దంపతులచే నిర్వహించబడుతున్న దేవాలయం దగ్గరకు ఒక అపరిచిత వ్యక్తి పని కావాలి, డబ్బులు వద్దు, భోజనం వద్దు అని వచ్చి వీరిని ప్రాధేయపడ్డాడు. వారు అదే విధంగా పని అప్పచెప్పి హోమమునకు వెళ్ళిపోయారు ఈ పుణ్య దంపతులు. పూర్ణాహుతి అయిన తర్వాత అనఘామాత ఒక శక్తి రూపంలో ప్రమీలామాతతో కూడి ఈ జ్ఞానేశ్వరి దేవాలయమునకు విచ్చేశారు. అప్పటికే అక్కడ పనివాడి రూపంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి అమ్మవారి శక్తి రూపాన్ని అక్కడ నిక్షిప్తం చేశారు. ఇది జరిగిన కొద్ది కాలం తర్వాత మరికొన్ని సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలు ఇలా ఉన్నాయి. అక్కడ నిర్వహించబడుతున్న తోట పనిలో భాగముగా ఏకశిలా దత్తాత్రేయ స్వామి కొద్ది రోజుల తర్వాత వాళ్ళు తోట పని చేయించారు. ఆ తోట పనిలో భాగముగా ఏకశిలా దత్తాత్రేయ స్వామి ఆవిర్భవించారు. ఫొటోస్ తీశారు. ఆ ఫొటోస్ చూస్తే ఒక్కొక్క సకల దేవతల స్వరూపాలన్నీ ఒక్కొక్కటిగా దర్శనమిస్తున్నాయి. ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి, ఒకసారి ఈశ్వర స్వరూపం, ఒకసారి బ్రహ్మస్వరూపం, ఒకసారి విష్ణు స్వరూపం, ఒకసారి అమ్మవారు, అలా మొత్తం సకల దేవతా స్వరూపాలు ఒక్కొక్కటి దర్శనమై ఇచ్చాయి ఆ ఫొటోస్లో. కొద్ది కాలం వీరు అవేమీ పట్టించుకోలేదు. తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి వీరికి స్వప్న దర్శనమిచ్చి తానే ఆవిర్భవించినట్టు ఊరేగింపు చేసి ప్రతిష్ఠించమని ఆదేశం ఇచ్చారు. అదేవిధంగా ఆ పుణ్య దంపతులు ఆచరించారు. ప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయ ముఖద్వారం పైన శ్రీ సరస్వతీమాత చుట్టూ సరస్వతి ఆలయ ముఖద్వారం పైన ముఖ చిత్రం ఇలా ఉంటుంది. సరస్వతీమాత చుట్టూ త్రిమూర్తులు ఉన్నట్టు ఉంటుంది. గర్భగుడిలో నిక్షిప్తం చేయబడిన అమ్మవారు పైన ప్రతిష్ఠించబడిన ఏకశిలా దత్తమూర్తి భక్తులకు అనుగ్రహించడానికి అక్కడ వేంచేసి ఉన్నారు. ఈ వివరములన్నీ దేవాలయం నిర్వహించుచున్న పుణ్య దంపతుల నుంచి నేను వారిని వారితో మాట్లాడి స్వ దర్శించి స్వయంగా తెలుసుకున్నవి. కోటి తీర్థం ప్రాముఖ్యత ఏమిటో భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులందరికీ తెలుసు. ఇది కోటి తీర్థం ఎంతో పుణ్యభూమి. అది ఎన్నో ఎంతో తపో ఎందరో తపోమూర్తులకు నిలయమని కూడా తెలుసు మనకి. ఈ ఇప్పుడు ఈ జరిగిన ఈ వ్యాకశిలా దత్తాత్రేయ స్వామి ఆవిర్భావంతో అది మరొకసారి ఈ పుణ్యభూమి అని ఈ సంఘటనతో మరొక్కసారి రుజువైంది. ఓం నారాయణ ఆదినారాయణ.